నమస్తే, welcome to J P nine news bulletin. ముందుగా హెడ్లైన్స్ చూద్దాం. ఒక జనవరి నెలలోనే పదివేల కోట్ల రెవెన్యూ ఖర్చులు దేనికి చేశావు జగన్ రెడ్డి? నీలాయపాలెం విజయ్. ముఖ్యమంత్రి శ్రీ వైఎస్ జగన్ సమక్షంలో వైఎస్ఆర్సీపీలో చేరిన విశాఖపట్నంకు చెందిన డాక్టర్ కంచర్ల అచ్యుతారావు. మాజీ మంత్రి మల్లారెడ్డికి మరోసారి షాక్ ఇచ్చిన IT. KL Rahul ఐపీఎల్లో ఆడడంపై క్లారిటీ. ఇండియన్ ప్రీమియర్ లీగ్ రెండు వేల ఇరవై నాలుగు మరో మూడు రోజులు ఆరంభం కానుంది. మెగా టోర్నీ కోసం అన్ని జట్లు సొంత మైదానాల్లో సన్నద్ధమవుతున్నాయి. ఈ క్రమంలో ఢిల్లీ క్యాపిటల్స్ టీం సభ్యులు కొందరు సోమవారం విశాఖకు చేరుకుంది. ఇక ఢిల్లీ నుంచి ప్రత్యేక విమానంలో విశాఖ ఎయిర్పోర్టుకు చేరుకున్న ఆటగాళ్లు రోడ్డు మార్గాన రిషికొండలోని రాడిసన్ బ్లూ హోటల్కి వెళ్లారు. D C cricket director Sourav Ganguly, star opener David వార్నర్తో సహా మరికొందరు ప్లేయర్స్ విశాఖకు చేరుకున్నారు.
There are seven of us, no? The car also.
Yes, sir. We have three vehicles, sir.
So we'll be, the bags are coming.
Yes. Wait, wait.
एक साथ जाएंगे.
Hmm?
Hmm?
Hmm.
న్యూస్. సిద్దిపేట పట్టణంలోని మోడల్ బస్టాండ్ వద్ద ఓ ఎలక్ట్రానిక్ బైక్లో సర్కిల్ స్టాక్ తో మంటలు చెలరేగాయి. ఇంకా పట్టణానికి చెందిన నరేంద్ర అనే వ్యక్తి తన ఎలక్ట్రానిక్ బైక్స్ పని నిమిత్తం మంగళవారం బస్టాండ్ వద్దకు వచ్చాడు. Electronic bike model bus stand వద్ద పార్క్ చేశాడు. ఎలక్ట్రిక్ బైక్ లో ఒక్కసారిగా మంటలు చెలరేగి పొగ వ్యాపించింది. అదే సమయంలో బస్టాండ్ వద్ద వీధి నిర్వాహకులు ఉన్న traffic A S I Ramesh, head constable Sattaiah Goud, constable Mahesh, Srinivas, Abhilash, home guard Shakir వెంట అప్రమత్తమై దగ్గరలోని మంటలను ఆర్పివేశారు. ఇక ఈ కాలంలోనే ఎలక్ట్రానిక్ బైక్ పట్ల వినియోగదారులు అప్రమత్తంగా ఉండాలని పోలీసులు అధికారులు సూచించారు.
జాన బస్సు ఎవడ వచ్చిండే బాబా. పేలగల నీ అమ్మ అనేమో కనిపించింది అంట.
బీఆర్ఎస్ ఎమ్మెల్యే మాజీ మంత్రి మల్లారెడ్డిపై IT శాఖ మరోసారి పంజా విసిరింది. మల్లారెడ్డి కాలేజీలో మేనేజ్మెంట్ కోటా సీట్లను ఎక్కువ ఫీజుకు యాజమాన్యం అమ్ముకుంటుందని ఆరోపణలు రావడంతో IT అధికారులు సోదాలు నిర్వహిస్తున్నారు. మల్లారెడ్డి అగ్రికల్చర్ యూనివర్సిటీలో నలభై మంది విద్యార్థులకు డిటెన్షన్ చేయడంతో అక్కడ ఉద్రిక్తత పరిస్థితులు నెలకొన్నాయి. లాభాపేక్ష కోసం విద్యార్థులు జీవితాలతో చెలగాటమాడుతున్నారంటూ విద్యార్థులు వారి తల్లిదండ్రులు ఆగ్రహం వ్యక్తం చేస్తున్నారు. లెక్కల్ని రికార్డులో సక్రమంగా చూపించడం లేదనే ఆరోపణలు కూడా ఉన్నాయి. ఈ నేపథ్యంలో IT అధికారులు సోదాలు నిర్వహిస్తున్నారు. గాయం కారణంగా ఇటీవల ఇంగ్లాండ్తో టెస్ట్ సిరీస్ నుంచి మధ్యలో తప్పుకున్న Team India dashing wicket keeper batsman K L Rahul ఐపీఎల్లో ఆడడంపై స్పష్టత వచ్చింది. కేఎల్ రాహుల్ పూర్తి ఫిట్నెస్ సాధించాడని బెంగళూరులో జాతీయ క్రికెట్ అకాడమీ నిర్ధారించింది. కేఎల్ రాహుల్ ఐపీఎల్లో లక్నో సూపర్ జాయింట్స్ జట్టుకు కెప్టెన్గా వ్యవహరిస్తున్నాడు. అయితే ఇటీవల కేఎల్ రాహుల్ తరచుగా గాయాల బారిన పడుతున్నాడు. దాంతో అతడు ఐపీఎల్ రెండు వేల ఇరవై నాలుగులో ఆడడంపై అనిశ్చితి నెలకొంది. ఈ నేపథ్యంలో కేఎల్ రాహుల్ ఫ్యాన్స్ కి ఎన్సీఏ నుంచి శుభవార్త అందింది. అయితే ఇప్పట్లో కేఎల్ రాహుల్ వికెట్ కీపింగ్ చేయకపోవడమే మంచిదని, కేఎల్ కేవలం బ్యాట్స్మెన్ గా కొనసాగాలని ఎన్సీఏ సూచించింది. ఒక జనవరి నెలలోనే పదివేల కోట్ల రెవెన్యూ ఖర్చులు దేనికి చేశావు జగన్ రెడ్డి? టీడీపీ రాష్ట్ర అధికార ప్రతినిధి నీలాయపాలెం విజయ్ కుమార్ మీడియా సమావేశం ఏర్పాటు చేశారు. ఎన్టీఆర్ భవన్ అమరావతి నుండి ప్రత్యక్ష ప్రసారం.
ఓకే, అందరికీ నమస్కారం అండి. జగన్మోహన్ రెడ్డి గారి ప్రభుత్వం తుది దశకు చేరుకుంటున్న తరుణంలో విచ్చలవిడిగా ఖర్చు పెట్టేస్తున్నారు. ఎందుకు ఖర్చు పెడుతున్నారు, ఎక్కడి నుంచి డబ్బులు తెస్తున్నారు, రకరకాల మార్గాల ద్వారా అప్పులు తెస్తూ ఆ డబ్బుల్ని విచ్చలవిడిగా, అంటే బడ్జెట్కి ఏమాత్రం సంబంధం లేకుండా ఒక్కొక్క నెలలో రెవెన్యూ ఖర్చు అనే పద్దు కింద అన్నిటినీ ఖర్చు చెప్పకుండా రెవెన్యూ ఖర్చు అంటూ చెప్తూ వేలకు వేల కోట్లు ఖర్చు పెట్టేస్తున్నారు. ఉదాహరణకి క్యాగ్ లెక్కల ప్రకారం, మనకున్న సమాచారం ప్రకారం క్యాగ్ లెక్కలు చూస్తే జనవరి మాసానికి క్యాగ్ లెక్కలు వచ్చాయి. ఆ దీని ప్రకారం చూస్తే ఒక్క జనవరి నెలలోనే మాత్రమే రెవెన్యూ ఖర్చు, అంటే రోజువారీ ఖర్చు అంటారు దాన్ని, సో రెవెన్యూ ఖర్చు కింద దాదాపు పదివేల మూడు వందల కోట్లు ఖర్చు పెట్టారు. ఈ పదివేల మూడు వందల కోట్లు ఎందుకు ఎక్కువ ఉంటున్నానంటే జనరల్గా ప్రతి నెల రెవెన్యూ ఖర్చు ఒక నాలుగైదు వేల కోట్లు ఉంటుంది. మ్యాక్సిమం ఆరు వేల కోట్లు, ఏడు వేల కోట్లు ఎప్పుడు దాటదు. గత సంవత్సరం కానీ దాని ముందు సంవత్సరం కానీ ఈ జనవరి మాసానికి ముందు సంవత్సరాల ముందు మంత్స్లా కానీ ఎక్కడ కూడా ఆరేడు వేల కోట్లు దాటం లేదు. ఆ దాటని పరిస్థితుల్లో ఒక్క జనవరి నెలలో మాత్రమే పదకొండు వేల కోట్లు, దాదాపు పదివేల నాలుగు వందలు ప్లస్ ఎక్స్ట్రా, ఈ ఇంత ఖర్చు ఒక నెలలోనే, అంటే దాదాపు ఐదు ఆరు ఐదు ఐదున్నర వేల కోట్ల రూపాయలు అదనంగా ఖర్చు పెట్టేసింది గవర్నమెంట్. కానీ క్యాగ్కి ఇచ్చిన లెక్కలో మాత్రం పదివేల మూడు వందల కోట్లు రెవెన్యూ ఖర్చు అంటూ చిన్న పద్దుకుని చూపిస్తారు. క్యాగ్ కూడా అర్థం చేసుకోవాలి, ఎందుకంటే దాదాపు ఇంత ఖర్చుని ఒక చిన్న స్టేట్మెంట్ కింద రెవెన్యూ ఖర్చు అంటూ ఇచ్చేస్తే ఇంకా ప్రతి నెల ఈ ఏమంటారు గవర్నమెంట్ ఖర్చులు ఇచ్చేం లాభం? పదివేల మూడు వందల కోట్లు ఖర్చు పెట్టాము రెవెన్యూ ఖర్చు కింద అంటే ఆ పదివేల మూడు వందల కోట్లు బ్రేకప్ ఇవ్వకపోతే ఏం లాభం? క్యాగ్ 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 యొక్క పారదర్శకత ఇక్కడ ఎక్కడొస్తుంది? సరే, ఇప్పుడు ఇంత ఖర్చు ఒక నెలలోనే ఎక్స్ట్రా పెట్టినప్పుడు అందరూ ఏమంటామంటే అబ్బా జగన్మోహన్ రెడ్డి గారు ఏదో పెద్ద ప్రాజెక్ట్ పెట్టారు, లేకపోతే పెద్ద స్కీమ్ ఇచ్చారు, సంతోషం లేక కనీసం ఖర్చు పెట్టారు అనుకుందాం. కానీ ఏ స్కీములు లేవు, కొత్తగా ఏ స్కీములు లేవు. మాసానికి ఐదు వేల కోట్లు ఉండే ఖర్చు ఒక్కసారిగా పదివేల మూడు వందల కోట్లకు వెళ్ళిపోయింది. ఐదు వేల కోట్ల రూపాయలు అదనంగా ఖర్చు పెట్టారు. మిగతా ఖర్చులు అంటే వడ్డీలు కట్టడం, సబ్సిడీలు, సిబ్బంది జీతాలు, పెన్షన్లు ఇవేవీ మారలేదు, ఇవన్నీ అట్లే ఉన్నాయి. కానీ ఖర్చు మాత్రం ఒక్కసారిగా పదివేల మూడు వందల కోట్లకు వెళ్ళిపోయింది. ఏ అస్మదీయులకి పేమెంట్లు ఇచ్చారు, ఏ కాంట్రాక్టర్లకి పేమెంట్లు ఇచ్చారు? ఎన్నికలు వచ్చేసాయి, కోడ్ వచ్చేస్తుంది అంటూ జనవరి నెలలోనే మీ పందారానికి తెరలేపేశారా? ఎక్కడి నుంచి పెట్టారు ఈ ఖర్చు? కనీసం ప్రజలకి మీరు జీవోలు ఇవ్వరు, అన్ని కాన్ఫిడెన్షియల్ సెక్షన్లో పెట్టేస్తారు. అంటే ప్రజలకు ఏమాత్రం తెలియకుండా, ఏమాత్రం పారదర్శకత అనేది లేకుండా, ట్రాన్స్పరెన్సీ అనేది సున్నా. మీరు ఖర్చు మాత్రం బ్రహ్మాండంగా పెట్టేస్తారు. ఐదు వేల కోట్ల రూపాయలు ఎక్కడికి వెళ్ళాయి?
ఈ రెవెన్యూ ఖర్చు అని పెడుతున్న దీంట్లో అసలు ఏం ఖర్చు పెట్టారు, ఏ కాంట్రాక్టర్ల కోసం, ఇందాక నేను చెప్పినట్టు ఏ అస్మదీయుల కోసం ఈ ఈ ఖర్చు అయింది. అసలు రెవెన్యూ ఖర్చు ఏంటి అంటే మామూలు సామాన్యులకి డౌట్ రావచ్చు, ఏంది రెవెన్యూ ఖర్చు అంటే కాఫీలు, టీలు, డీజిల్లు, పెట్రోలు, కాంట్రాక్టర్ల పేమెంట్లు ఏదైనా సరే రోజువారీ పేమెంట్లు రెవెన్యూ ఖర్చు అంటారు. స్పెసిఫిక్గా ఒక్కొక్క స్కీమ్ ఇచ్చినప్పుడు నాన్ ప్లాన్ ఎక్స్పెండిచర్ అంటారు, ప్లాన్ ఎక్స్పెండిచర్. ఇప్పుడు ఆ యొక్క రెండు పదాలు లేవు, కేవలం రెవెన్యూ ఎక్స్పెండిచర్, క్యాపిటల్ ఎక్స్పెండిచర్ రెండే ఉన్నాయి. ఏదన్నా అదనంగా స్పెసిఫిక్ స్కీములు పెడితే ఆ స్కీములు పేర్లు ఇస్తారు. సో మొత్తానికి క్యాగ్కి ఇచ్చిన రిపోర్ట్లో సింపుల్గా రెవెన్యూ ఎక్స్పెండిచర్ అంటే రెండు లక్షల తొమ్మిది వేల కోట్ల రూపాయలు ఈ సంవత్సరం ఖర్చు పెడితే ఎనభై ఏడు వేల కోట్ల రూపాయలు రెవెన్యూ ఎక్స్పెండిచర్. మరి ఈ లెక్కలు ఎప్పుడు వస్తారా బాబు అంటే సంవత్సరం సంవత్సరం తర్వాత వస్తాయన్నమాట. నెక్స్ట్ బడ్జెట్ ఇస్తారే అప్పుడెప్పుడో అప్రోప్రియేషన్ ఆఫ్ అకౌంట్స్ అని చెప్పి ఒక్కొక్క పద్దులో ఏం ఖర్చు పెట్టారు అంటూ వస్తుంది. అది మనకి అట్టా అర్థం కాదు, మన దాకా రాదు, అప్పటికి పుణ్యకాలం పూర్తి అయిపోయి ఉంటుంది. సో ఎలక్షన్ ముందర ఈ ఖర్చు ఎందుకు పెడుతున్నారు? కాగ్ లెక్కల ప్రకారం జనవరి మాసంలో జనరల్గా ప్రతి మాసం నాలుగున్నర నుంచి ఐదున్నర వేల కోట్ల రూపాయలు అప్పు చేస్తున్నాడు జగన్మోహన్ రెడ్డి. అదే ఎక్కువ ఉంటున్నావు. ఈ సంవత్సరంలో జనవరి మాసం దాకా దాదాపు డెబ్బై రెండు వేల కోట్ల రూపాయలు అప్పులు చేశారు. ప్రతి నెల ఐదారు ఐదారు వేల కోట్ల రూపాయలు అప్పులు చేసే జగన్మోహన్ రెడ్డి గారు జనవరి నెలలో ఎనిమిది వేల నాలుగు వందల ఎనభై నాలుగు కోట్ల రూపాయలు అప్పు చేశారు. Eight thousand four eighty four crores. Revenue ఖర్చు ఏమో పదివేల మూడు వందల అరవై ఎనిమిది కోట్లు. ఒక రెండు వేల కోట్ల రూపాయలు అదనంగా, రెండు రెండున్నర వేల కోట్ల రూపాయలు అదనంగా అప్పు చేశారు ఈసారి. అసలు ఈ అప్పు ఎక్కడి నుంచి వచ్చింది అంటూ ఆర్బీఐ సైట్ పోయి చూసాం మేము. ఆర్బీఐ ఆర్బీఐలో కరెక్ట్గా ప్రతి వారం ఎంతెంత అప్పు తీసుకుంటుందో నికరంగా ఇస్తారు. Not only Andhra Pradesh, ప్రతి రాష్ట్ర ప్రభుత్వం ఎంతెంత ఆర్బీఐ ద్వారా అప్పు తీసుకుంటుంది. ఆర్బీఐ దీంట్లో చాలా నిశితంగా పరిశీలిస్తే జనవరి మాసంలో ఆరు వేల ఐదు వందల యాభై కోట్లు మాత్రమే అప్పు తీసుకోంది ఆంధ్రప్రదేశ్ ప్రభుత్వం, six thousand five hundred fifty crores R B I ద్వారా. మరి ఎనిమిది వేల నాలుగు వందల ఎనభై నాలుగు కోట్ల రూపాయలు అని చెప్తున్న క్యాగ్ తప్ప లేకపోతే ఆర్బీఐ తప్ప? లేదు, ఇద్దరూ కరెక్టే. క్యాగ్ లెక్క ప్రకారం ఎనిమిది వేల నాలుగు వందలు తీసుకుంది, నాలుగు వందల ఎనభై నాలుగు కోట్ల రూపాయలు, eight thousand four eighty four crores. R B I ద్వారా six thousand five fifty crores. ఈ మధ్యలో రెండు వేల నూరు కోట్లు ఉంది, ఏదో కార్పొరేషన్ నుంచి దొంగ లెక్కల ద్వారా తీసేసుకున్నారు, ఏపీఎండిసిలో తీసుకున్నారు. దానికి నెక్స్ట్ వద్దాము. ఇది ఎవరికీ తెలియకుండా ఆర్బీఐ ద్వారా తీసుకోలేదు. మరి ఎక్కడి నుంచి తీసుకున్నట్టు? ఏ కార్పొరేషన్ తీసుకున్నారో, ఏ ప్రభుత్వ శాఖ నుంచి సొమ్ము గవర్నమెంట్కి దారి మళ్లించుకున్నారో, ఏ కార్పొరేషన్ నుంచి భయపెట్టో బెదిరించో బామాలో ఖర్చు బతిమాలో అంటూ ఉండదులే, ఎంతసేపటికి వార్నింగ్ ఇవ్వడం ఇవ్వడం బెదిరించడమే కదా. సో బెదిరించి మరీ ఏ కార్పొరేషన్ అప్పు తీసుకున్నారు మహాశయ, చెప్పాల్సిన అవసరం లేదంటారా? రెండు వేల కోట్ల రూపాయలు అదనంగా మీరు ఎక్కడి నుంచో తీసుకున్నప్పుడు కనీసం ఆ మాట ప్రజలకు చెప్పాల్సిన అవసరం లేదా? మీ ఇష్టం వచ్చిన ఖర్చు పెట్టుకోవచ్చా?
పోనీ లేదు లేదు ఇది మామూలు ఖర్చే, ప్రతిసారి పెట్టే ఖర్చే అని బుగ్గన రాజేంద్ర గారు కావచ్చు, లేకపోతే ఆయన దువ్వూరు కృష్ణ గారు వస్తారా, ఇది మామూలు ఖర్చే, ఏం లేదు మామూలు పెడుతున్నాం, కొత్త కొత్త మీరు ఊరికే మా మీద అభాండాలు వేస్తారు, మీకు అసలు తెలియదు, అది ఇది మేమంతా ఫ్రెషర్లు గిషర్లు అంట ఆయన చెప్తారు. మీరు చాలా తెలియగల వాళ్ళు, చాలా ఎక్స్పీరియన్స్డ్ వాళ్ళు, అందుకనే మేము మేము అడుగుతున్నాం సార్, అక్టోబర్లో మీ యొక్క రెవెన్యూ ఖర్చు ఐదు వేల ఆరు వందల అరవై రెండు కోట్లు, నవంబర్లో ఐదు వేల మూడు వందల కోట్లు, డిసెంబర్లో ఆరు వేల ఆరు వందల కోట్లు, జనవరి మాసానికి వచ్చేటప్పటికి పదివేల మూడు వందల అరవై ఎనిమిది కోట్లు, నాలుగున్నర వేల కోట్లు, ఐదు వేల కోట్లు ఒక్కసారిగా పెరిగిపోయింది. సరే మేమనుకోమంటే ఏదో అమ్మ ఒడి స్కీము ఇంకో స్కీము ఏమన్నా పేమెంట్లు చేస్తుంటారేమోలే, ఆ మంత్ అందువల్ల ఎక్కువ చూపిస్తుంది. ఈ మంత్ ఇట్లాంటి స్కీములు పేమెంట్ చేస్తుంటే లాస్ట్ ఇయర్ కూడా చేస్తుండాలి కదా, ఇదే సమయంలో ప్రతిసారి ఒకేసారి ఇస్తారు కదా, ఒక్కొక్కసారి ఒక్కొక్క మంత్లో ఇవ్వరు కదా. పోనీ లాస్ట్ టైం రెండు వేల ఇరవై రెండు ఈ ఇరవై మూడు లెక్కలు గుర్తు తీసాం మేము, చూస్తే అక్టోబర్లో ఐదు వేల నాలుగు వందలు, ఈసారి five thousand six hundred, so two hundred crores తగ్గి ఎక్కింది. లాస్ట్ ఇయర్ నవంబర్లో ఐదు వేల తొమ్మిది వందలు, ఈసారి ఐదు వేల మూడు వందలు, ఏం పెద్ద లేదు. లాస్ట్ ఇయర్ డిసెంబర్లో ఐదు వేల వంద, ఈసారి ఆరు వేల ఆరు వందలు, వెయ్యి కోట్లు పెరిగింది. లాస్ట్ ఇయర్ ఏడు వేల ఐదు వందలు ఐదు వందలు జనవరిలో, ఈసారి పదివేల మూడు వందలు. అట్లా చూసుకుంటే కూడా మూడున్నర వేల కోట్ల రూపాయలు. వీళ్ళకి వేల కోట్లు అంటే లెక్క లేకుండా పోయింది. అసలు పక్కన ఎన్ని సున్నాలు ఎన్ని సున్నాలు ఉంటాయో మళ్ళీ వాళ్ళకి తెలుసు కూడా చావదు. వీళ్ళు ఏడు వేల మూడు వందల కోట్లు లాస్ట్ టైం పెడితే ఈసారి పదివేల మూడు వందల కోట్లు, మూడు వేల కోట్లు అదనంగా ఏం ఖర్చు పెట్టారు చెప్పరు, అంతా రహస్యం. దట్టు ఎన్నికల ముందు వస్తున్నాయే. పోనీ మేము అనుకున్నాం, పోనీ ఇంట్రెస్ట్ పేమెంట్లు ఏమైనా వడ్డీలు అప్పులు తీస్తున్నారు కదా, వడ్డీలు ఏమైనా ఎక్కువ కట్టారేమో అని. సెప్టెంబర్లో రెండు వేల నాలుగు వందల కోట్లు, అక్టోబర్లో రెండు వేల నాలుగు వందల కోట్లు, నవంబర్లో రెండు వేల నాలుగు వందల తొంభై ఏడు కోట్లు, డిసెంబర్లో రెండు వేల మూడు వందల ఇరవై ఎనిమిది కోట్లు, జనవరిలో కూడా అంతే రెండు వేల ఐదు వందల ముప్పై ఎనిమిది కోట్లు. అంటే ఏమి ఎక్స్ట్రా ఏం వడ్డీలు కట్టలేదు. పోనీ జీతాలు ఏమన్నా ఖర్చులు ఎక్కువ పెట్టారేమో అనుకున్నాం. సెప్టెంబర్లో నాలుగు వేల కోట్లు,
సీఎం క్యాంపు కార్యాలయంలో ముఖ్యమంత్రి శ్రీ వైఎస్ జగన్ సమక్షంలో వైఎస్ఆర్ కాంగ్రెస్ పార్టీకి చేరిన విశాఖపట్నం చెందిన డాక్టర్ కంచర్ల అచ్యుతరావు గతంలో ప్రజారాజ్యం పార్టీలో క్రియాశీలకంగా పనిచేసి ప్రస్తుతం సేవా కార్యక్రమాలు నిర్వహిస్తున్న అచ్యుతరావు ఆరిలోవ ప్రాంతంలో స్థానికంగా మంచి పట్టున్న నేతగా గుర్తింపు. కరీంనగర్ జిల్లా గన్నాయవరం మండలంలో గుండ్లపల్లి నుండి పొత్తూరు వరకు డబుల్ రోడ్డు శాంక్షన్ అయిన ప్రజలకు నోచుకోలేక ప్రజలు పడుతున్న ఇబ్బందులు అన్ని ఇన్ని కావు. అప్పటి టీఆర్ఎస్ ప్రభుత్వంలో శిలాఫలకాలకు శంకుస్థాపనలే తప్ప ఇలాంటి పురోగతి లేని రోడ్డు ఇప్పటికైనా ప్రభుత్వం మారింది. ఈ కాంగ్రెస్ ప్రభుత్వం ఎమ్మెల్యే ఈ పనిలో పురోగతి సాధిస్తాడని ప్రజలు కొండంత ఆశలతో ఎదురు చూస్తున్నారు. ఇక పని జరిగినా లేదా శిలాఫలకాలకే పరిమితమై వేచి చూడాలి.
మూగజీవుల రోదనను అర్థం చేసుకుని ప్రజాప్రతినిధులు, ఉన్నతాధికారులు మానవత్వంతో ఆలోచించి ఒక పరిష్కారం చేయాల్సిందిగా గోసంరక్షణ సేవా సమితి అధ్యక్ష కార్యదర్శి, కార్యవర్గ సభ్యులు, పలు స్వచ్ఛంద సంస్థల నిర్వాహకులు ప్రజలు కోరుతున్నారు. రానున్న రెండు వేల ఇరవై నాలుగు ఎలక్షన్లో ఉమ్మడి పశ్చిమ గోదావరి జిల్లాలో మూడు అసెంబ్లీ స్థానాలు ఎస్సీ రిజర్వ్డ్ ఉన్నాయి. ఈ మూడు స్థానాల్లో మాదిగ సోదరులకు కేటాయించడం, మీ పార్టీలోనే పనిచేసిన మా మాల సోదరులకు ఇవ్వకపోవడం మీ పార్టీలో ఉన్న మాలల్ని అవమానించడం అవుతుంది. అలాగే మమ్మల్ని అందరినీ బాధ పెట్టడం జరిగిందని, దానికి మూల్యం మీరే చెల్లించుకోవాల్సి ఉంటుందని మాల మహాసేన జాతీయ అధ్యక్షులు ఆలగ రవికుమార్ అన్నారు. ఏలూరు జాతీయ కార్యాలయం వద్ద జరిగిన ముఖ్య నాయకుల సమావేశంలో మాల మహాసేన నాయకులు ఈ విధంగా స్పందించారు. ఇది వరకు మాట్లాడుతూ మాదిగలకు ఎస్సీ వర్గీకరణ చేసి న్యాయం చేశారని చెప్పిన మాట వాస్తవం కాదని అన్నారు. మానిపోయిన గాయాన్ని తిరిగి గుర్తు చేసి ఎన్నికల వాతావరణంలో మాలలను బాధ పెట్టడం సరైంది కాదని ప్రశ్నించారు. ఇక దీనికి టీడీపీ పార్టీలో ఉన్న మాలలంతా స్పందించాలని ఆయన కోరారు. జగన్మోహన్ రెడ్డి ఇరవై ఏడు సంక్షేమ పథకాలు రద్దు చేస్తే ఈ రాష్ట్రంలో మందకృష్ణ మాదిగ సోదరుడు ఏమైపోయాడు, ఎందుకు స్పందించలేదని అన్నారు. ఈ రాష్ట్రంలో మాల మహాసేనతో పాటు అనేక దళిత సంఘాలు, అనేక మంది మాల నాయకులు పెద్ద ఎత్తున ధర్నాలు చేశారని సభలు నిర్వహించారు. ప్రజలలో చైతన్యపరిచి మాలలే అని గుర్తు చేశారు.
అందరికి జై భీమ్, జై భీమ్, జై భీమ్, జై భీమ్. నా పేరు ఆలగ రవికుమార్, మాల మహాసేన జాతీయ అధ్యక్షుడిని. ఈరోజు తెలుగుదేశం అధినేత నారా చంద్రబాబు నాయుడు గారి యొక్క వ్యవహార శైలి మాలల్ని చాలా బాధ బాధిస్తుంది. ఎందుచేతనంటే పశ్చిమ గోదావరి జిల్లా, పశ్చిమ గోదావరి జిల్లాలో మూడు ఎస్సీ కాన్స్టిట్యున్సీలు ఉంటే మూడు ఎస్సీ కాన్స్టిట్యున్సీలో కూడా మాదిగ సోదరులే నియమించడం, ఆ పార్టీలో కష్టపడినటువంటి మాల సామాజిక వర్గం చెందినటువంటి మీ నాయకుల్ని పక్కన పెట్టడం చాలా బాధాకర విషయం. అలాగే కృష్ణా జిల్లాలో కూడా మరి మూడు మాల స్థానాల్లో, మూడు అసెంబ్లీ స్థానాల్లో మూడు కూడా మాదిగల్ని నిర్మించడం, మాలలను కూడా పక్కన పెట్టడం అనేది చాలా బాధాకరం. ఈ రాష్ట్రంలో కోటి మందికి పైగా మాల ఉన్నటువంటి విషయం, మేజర్ కమ్యూనిటీ మాల అని చెప్పేసి మీకు తెలుసు. అయినప్పుడు కూడా మీరు మాలల్ని మీ దగ్గర చేర్చుకోకపోవడం, మాలలకి సరైన వాగ్దానం చేయకపోవడంలో మరి మీ యొక్క వ్యవహార శైలి ఏంటో, మీ యొక్క ఆలోచన ఏంటో, మీ అంతరంగం ఏంటో మాకు తెలియ తెలియకుండా పోతుంది. మొన్న కూడా బహిరంగ మీరే చెప్పారు, నేను ఏ ఎస్సీ వర్గీకరణ నేనే ఆజ్యం పోశాను, నేనే కింగ్ని తోపుని తురిమి అన్న అన్నట్టుగా గొప్పలు చెప్పుకున్నారు. కానీ ఈ రాష్ట్రంలో గుర్తుపెట్టుకో చంద్రబాబు, ఈ రాష్ట్రంలో అధిక శాతం మాల ఉన్నామనేటువంటి విషయాన్ని మాత్రం నువ్వు గుర్తుపెట్టుకో. ఎందుకంటే గతంలో ఈ ఒంటెద్దు పోకడ పోయి నీ యొక్క పదవికి నువ్వే ఎసరు పెట్టుకునే పరిస్థితి తీసుకొచ్చావు. కానీ ఇప్పుడున్నటువంటి పరిస్థితుల్లో కొన్ని వ్యవహార శైలి మార్చుకో. ఈ రాష్ట్ర వ్యాప్తంగా జగన్మోహన్ రెడ్డి గారు ఇరవై ఏడు సంక్షేమ పథకాలు తీసేసినప్పుడు మరి ఏ ఎక్కడ ఏ ఎంఆర్పిఎస్ నాయకుడు మందకృష్ణ మాదిగ మాట్లాడా? లేకపోతే ఎక్కడ ఆయన ఆయన లీడర్లు ఎవరైనా మాట్లాడారా? ఎవరు మాట్లాడలే. మరి చంద్రబాబు మరి జగన్మోహన్ రెడ్డి గారిని గో బ్యాక్ జగన్ అన్నది మేమే, జగనే డౌన్ డౌన్ అన్నది మేమే. ఇరవై ఏడు సంక్షేమ పథకాలు తీసేసినప్పుడు కానీ ఎంతమంది దళిత నాయకులు ఉన్నారు, ఆలగ రవికుమారే కానివ్వండి, ఈ రాష్ట్రం అనేక మంది దళిత నాయకులు అందరూ కూడా గళమెత్తి జగన్మోహన్ రెడ్డిని నేను దించుతామని చెప్పేసి మేము విమర్శలు చేసింది మేమే, మాలమే. ఏ మాదిగ సోదరుడు కూడా మీ గేటు దాటి బయటికి రాలేదు, బౌండ్ దాటి బయటికి రాలేదు. కానీ మరి నువ్వు ఇంత పోరాటం చేసినటువంటి మాల సామాజిక వర్గాన్ని నువ్వు విస్మరించడం అనేది నువ్వు చేసేటువంటి దుర్మార్గమైన చర్య. ఇప్పటికైనా మార్చుకోలేనట్టయితే నీకు తగిన మూల్యం నువ్వే చెల్లించుకున్నటువంటి పరిస్థితులు నీకే వస్తాయని చెప్పేసి నేను మనవి చేస్తున్నా. అదేవిధంగా రాయపాటి అరుణ జనసేన నాయకురాలు, ఆవిడే మరి ఆవిడని కూడా కులం పేరుతో తిట్టి జనసేన పార్టీ నాయకులు దూషించినప్పటికీ ఇవాళ కూడా పవన్ కళ్యాణ్ గారు స్పందించలేదు. దయచేసి పవన్ కళ్యాణ్ కూడా స్పందించాలని చెప్పేసి నేను మనవి చేస్తున్నా. ఇప్పుడైనా కూడా నీ వ్యవహార శైలి మార్చుకోకపోతే నీకు తగిన గుణపాఠం చెప్తారు, ప్రజలే గుణపాఠం చెప్తారు. నీ దగ్గర నీ నీ టీడీపీ పార్టీలో ఉన్నటువంటి వ్యక్తులు కూడా చాలామంది కరడుకట్టినటువంటి జాతి ప్రేమికులు ఉన్నారనే విషయాన్ని నువ్వు గుర్తుపెట్టుకోవాలని చెప్పేసి మనవి చేస్తాను. జై భీమ్, జై మాల మహాసేన.
బులెటిన్ ముగించే ముందు హెడ్లైన్స్ మరోసారి. ఒక జనవరి నెలలోనే పదివేల కోట్ల రెవెన్యూ ఖర్చులు దేనికి చేశావు జగన్ రెడ్డి? నీలాయపాలెం విజయ్. ముఖ్యమంత్రి శ్రీ వైఎస్ జగన్ సమక్షంలో వైఎస్ఆర్సీపీలో చేరిన విశాఖపట్నంకు చెందిన డాక్టర్ కంచర్ల అచ్యుతారావు. మాజీ మంత్రి మల్లారెడ్డికి మరోసారి షాక్ ఇచ్చిన IT. KL Rahul ఐపీఎల్లో ఆడడంపై క్లారిటీ. ఇవి ఈనాటి వార్తలు. మరో బులెటిన్తో మళ్ళీ కలుద్దాం.